హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి.
ఇక
ఇదైతే సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు అయితే ఇక మాకు రోజా పూలు చూడండి ఎలా పూలు పూసాయో.
ఇంకా నేను
నేను ఉదయాన్నే లేవగానే ముందు వాకిలంతా ఊడ్చేసుకొని నీళ్ళంతా చిమ్మేసి బయట నీళ్లు చిమ్మేసుకొని ఇంకా మా వారికి టీ పెట్టడం, ఇంకా టిఫిన్లు ఇలాంటివన్నీ ఉంటాయండి. ఇంకా బయట గేట్ అదంతా తీసి చూపిద్దామంటే ఇంకా మా పెట్స్ అయితే నా పక్కనే ఉన్నాయండి, అందుకని ఇంకా బయటికి వెళ్ళలేదన్నమాట.
ఇంక
ఇవి అయితే వైట్ రోస్ అండి. మా వారు తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, కానీ వీటికి కుండీలు తీసుకొని రాలేదు, అందుకని నేను అలాగే పెట్టేశాను. అలాగే పెట్టినా చూడండి పూలు ఎలా పూస్తున్నాయో.
ఇంక
ఇవైతే అరేకా పాము చెట్లు అండి. ఇవి చాలా బాగుంటాయి అన్నమాట, మనకి అందంగా ఇంటి ముందు అందంగా ఉంటాయి. ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట ఇవి.
ఇంక నేను ప్రతి
ప్రతిరోజు నైటే గిన్నెలన్నీ రుద్దేసుకొని షింకు అదంతా శుభ్రంగా కడుక్కొని, తర్వాత గ్యాస్ స్టవ్ ఇదంతా శుభ్రంగా తుడుచుకొని, గట్టంతా శుభ్రంగా తుడుచుకొని పడుకుంటానండి.
కానీ
ఆ రోజు నైటు ఇంకా మంచి సినిమా ఒకటి వస్తుంటే మా పిల్లలు చూస్తుంటే వాళ్ళతో పాటు నేను కూడా చూశాను అనమాట. అప్పటికి పదకొండున్నర అలా అవుతుంది. ఇంకా ఆ టైంలో గిన్నెలు కడగటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అలాగే పడుకున్నానండి. ఉదయాన్నే లేవగానే బయటంతా చిమ్ముకున్న తర్వాత ఇక గిన్నెలు కడిగేసి ఇంకా నైటే పాలు కూడా కాగబెట్టి తోడు పెడతానండి. కానీ నైట్ ఇంకా సినిమా చూసేపాటికే ఇంకా తోడు పెట్టలేదు, మర్చిపోయాను. ఇక ఉదయాన్నే తోడు పెడితే మనకు మధ్యాహ్నం కల్లా ఇక తోడుకుంటుంది పెరుగు అయితే.
ఇంకా
అలాగే మా వారికి కూడా టీ కూడా పెట్టి పక్కన పెట్టానండి.
ఇంకా
గోరువెచ్చగా ఉండగానే పాలలు తోడేసుకుంటే తొందరగా తోడుకుంటాయండి.
ఇంక
ఈరోజు వాతావరణం అయితే చాలా చల్లగా హాయిగా ఉందండి. ఇది మా బెడ్రూమ్లోంచి వ్యూ అనమాట. ఈ వేప చెట్టు గాలి మాకు బెడ్రూమ్లోకి చల్లటి గాలి వస్తూ ఉంటుంది.
ఇంక
ఇదైతే నేను చికెన్ ఫ్రైలోకి మసాలా రెడీ చేసుకుంటున్నానండి. ఇంతకుముందు చేసుకున్నానంటే కొంచెం కొంచెమే చేసుకున్నాను. ఒకేసారి చేసుకుంటే మనకి ఒక నెల పాటు వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఇలా రెండు కప్పులు తీసుకున్నాను అనమాట ధనియాలు.
ఇవి దోరగా
వేయించుకున్నప్పుడు చెక్క, లవంగాలు, మిరియాలు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ వేసుకున్నానండి.
కొంచెం
కొంచెం కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే బాగా స్పైసీగా ఉంటుంది. అందుకని నేను కొంచెం తక్కువగా చేసుకుంటున్నాను కాబట్టి ఇక తక్కువే వేసాను.
అంటే
మనం ఒక అర కేజీ అలా తీసుకున్నాం అనుకోండి, కొంచెం స్పైసెస్ ఎక్కువ వేయాలి. ఇంకా ఒక పది ఇరవై ఎండుమిర్చి కూడా వేసానండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి చికెన్ ఫ్రై. నా స్టైల్లో అయితే నేను మసాలాలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటానండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేయండి అని ఎందుకు చెప్తున్నానంటే, మనం ఇంట్లో ఎప్పుడు ఒకేలాగా చేస్తే ఇంకా వాళ్ళు ఏమంటారంటే ఇక ఎప్పుడు ఒకే రకంగానా, ఇంకా వేరే ఇంకేదన్నా చేయరాదు, కొంచెం స్పైసీగా లేకపోతే కొంచెం మంచిగా ఉండేటట్లుగా చేయరాదు అని అంటూ ఉంటారండి.
ఇలా ఇంకా మా వారైతే
అయితే ఈరోజు ఎర్లీ మార్నింగే బయటికి వెళ్ళి ఇంక చికెన్ తీసుకొచ్చారండి. చికెన్తో పాటు ఈ కరివేపాకను ఈ కొత్తిమీర కూడా తీసుకొచ్చారండి. కరివేపాకు అయితే భలే ఫ్రెష్గా ఉంది.
కరివేపాకు
కారం చేస్తానన్నానండి, అందుకని ఇంకా పెద్ద కట్ట తీసుకొచ్చారు. ఇంక ఇప్పుడైతే చికెన్ ఫ్రైలోకండి ఇది శుభ్రంగా నేను చికెన్ అయితే రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం, లెమన్ కూడా పిండుకోవాలండి.
ఒక లెమన్
దీంట్లో పిండుకొని ఇంకా మనం ఒక అర్ధగంట అయినా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రై అయితే.
మర్చిపోయానండి.
అండి అల్లం పేస్ట్ కూడా అనమాట. ప్రతి సండే నాన్ వెజ్ తీసుకొచ్చుకుంటూనే ఉంటారండి అందరూ.
ఇంకా మనం కొంచెం వెరైటీ కొంచెం చేస్తూ ఉంటుంటే వాళ్ళకి కూడా, ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చిద్ది అనమాట. మనల్ని కూడా మెచ్చుకుంటారు. నేనైతే అలాగే ట్రై చేస్తానండి. ఈ కారం డబ్బాని మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మా ఇంట్లో మిరపకాయలు ఉన్నాయండి. అవి పట్టించకరమ్మని మా వారిని ఎప్పటి నుంచో చెప్తున్నాను. దాంట్లోకి దినుసులు ఇవన్నీ తీసుకొచ్చారు కానీ అవి పట్టించకరావడానికి మా వారికి అయితే బద్ధకం. రెండు వందలు పెట్టి మసాలా కారం కొనుక్కొచ్చారండి. రెండు వందలు పెట్టి మసాలా కారం ఇలా కొనుక్కొని రాకపోతే మన ఇంట్లో మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ పట్టించుకుంటే మనకి ఇంకా చాలా రోజులు వస్తాయి కదా, ఇంకొక వంద వేసుకుంటే ఒక వంద రెండు వందలు వేసుకుంటే ఇంక ఇవి పట్టించుకొని రావచ్చండి. మన ఇంట్లో ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే నాలుగైదు నెలలకు తక్కువ రాదు అననే చెప్తున్నానండి. ఇంకా మా వారు అంటున్నారు, నా వల్ల కాదులే అవి పట్టించుకురావటం, అవి మార్చిన కారం కొట్టు, లేకపోతే గోంగూర పచ్చళ్ళలోకి, తాలింపుల్లోకి, ఇంకా వీటిలోకి వాడుకో అని చెప్తున్నారండి. ఇంకా ఈ చికెన్ అయితే బాగా మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లోనైతే ఒక అర్ధ గంట పాటు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నేను అలాగే ఇది మొత్తం ఒక గిన్నెలోకి పెట్టేసి ఇక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా మా ఇంట్లో ఎక్కువగా టిఫిన్స్లోకి వాడతామండి మేము ఆ కారం, మార్చిన కారం అండి. రోట్లో నూరుతాను, ఒక్కొక్కసారి ఏమో ఇంకా మిక్సీలోనే పట్టేస్తాను. ఇంక ఇదైతే చికెన్ కర్రీలోకి అండి. చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా చేస్తాను నేనైతే. మా ఇంట్లో మా పిల్లలు కానీ మా వారు కానీ బాగా మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి వీడియో చూసి. ఇక చికెన్ కర్రీలోకి ఏమేమి వేస్తానో ఒకసారి చూడండి. ఉప్పు, పసుపు, కారం. ఇంకా చికెన్ ఫ్రైలోకి అయితే లెమన్ పిండాను కదా, దీంట్లోనైతే లెమన్ పిండనండి, పెరిగేస్తాను. మీరు ఈ వీడియో చూసి చికెన్ కర్రీ ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది, నిజంగా చెప్తున్నాను.
మీరు
ఇంకా మా వారు మా పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. ఈ చికెన్ ఫ్రై కంటే కూడా చికెన్ కర్రీ బాగా ఇష్టంగా తింటారు. ఇంకా మనం వేసుకున్నవన్నీ బాగా ముక్కకు పట్టేలాగా ఇలా అయితే ఇంకా మొత్తం బాగా కలిపేయాలండి. కొద్దిసేపు కలిపేసుకొని దీన్ని కూడా కొద్దిసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకొక అర్ధగంట తర్వాత ఒక తాలింపులు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే. ముక్క కూడా భలే మెత్త మెత్తగా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇంక ఇంతకుముందు నేనైతే వేరే విధంగా కూడా చేసేదాన్ని, కానీ ఇంకా మా పిల్లలు ఇలాగే బాగుంది ఇలాగే చెయ్యి అని అంటున్నారు. ఇంక అందుకని నేను ఇదే ట్రై చేస్తాను ఎప్పుడు. ప్రతిసారి డిఫరెంట్గా చేయాలనిపిస్తుందండి, కానీ మా పిల్లలైతే ఇలాగే కావాలని అంటారు. అందుకని ఈ చికెన్ కర్రీ చేస్తాను. ఇంక ఇదైతే మా పెట్స్కి అండి. మా ఇంట్లో రెండు పెట్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకో వాటి ఉడకబెడుతున్నాను. మీకు నచ్చితే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఇస్తాను ఆ ఛానల్ లింకు. ఇంక ఉల్లిపాయలు అయితే ఒక నాలుగైదు కట్ చేశానండి. ఇంత కర్రీలో కను ఫ్రైలోకి ఇంకా దాంట్లో దాంట్లో సగం దీంట్లో సగం వేసాను. ఉల్లిపాయలు బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, ఇంకా చికెన్ వేసుకోవటమేనండి. వేసుకొని బాగా హై ఫ్లేమ్, బాగా కొంచెం ఫ్లేమ్ ఎక్కువగానే పెట్టాలి. మనం తక్కువ ఫ్లేమ్ పెట్టినామంటే వాటర్ వచ్చేస్తుంది. మనకి వాటర్ రాకుండా డ్రైగా చికెన్ మంచిగా జ్యూసీ జ్యూసీగా రావాలంటే కొంచెం హైలోనే పెట్టాలన్నమాట మంటని. రెండిట్ల మీద రెండు పెట్టేసుకున్నానండి, ఎందుకంటే తొందరగా అయిద్దని చెప్పేసి. ఇంకా అటు పక్కన చికెన్ ఫ్రై అయితే అవుతుందండి, ఇంక ఇటు పక్కన చికెన్ కర్రీ కూడా ఇంక ఇప్పుడే వేసాను కదా, ఇంకా అది కూడా కొంచెం తయారవటానికి కొంచెం టైం పట్టిద్ది. ఎంత అదృష్టం ఉండాలండి మనం ఇలా అన్నీ రెడీ చేసుకొని హాయిగా ఇంట్లో మన చేతులతోని మనం మంచిగా రెడీ చేసుకొని తినాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. చికెన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంతకుముందు చికెన్ ఫ్రై చేశానండి, కానీ నేను పచ్చిమిర్చి ముక్కలు అయితే లాస్ట్లో వేసుకునేదాన్ని. ఇంక ఇదైతే వేరే స్టైల్లో చేస్తున్నాను కాబట్టి ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాతే ఇక పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నానండి. ఇంకా ఆ తర్వాత ఒకప్పుడు ఇంకా కరివేపాకు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎందుకు ట్రై చేయండి అని అంటున్నానంటే మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకోవాలి కదా. మరి మా ఇంట్లో వాళ్ళైతే నన్ను మెచ్చుకుంటారండి, ఎందుకంటే నేను ఏది చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనే మా పిల్లలు కానీ మా వారు కానీ బాగా మెచ్చుకుంటారు. మనం వీడియోకి మధ్యలో ఒక పౌడర్ ఒకటి తయారు చేసుకున్నాం కదా, దాంట్లోది ఒక స్పూన్ తీసి దీంట్లో వేసానండి. చికెన్ ఫ్రై తయారు చేస్తున్నానని చెప్పాను కదా ఇందాక, ఆ పౌడర్ అయితే ఇంకా మిక్సీ వేసాను అనమాట. ఇంకా ఆ పౌడర్ ఒక స్పూన్ వేసాను. ఈ పౌడర్ని కూడా లేయర్ లేయర్గా వేసుకోవాలండి, అప్పుడే ఈ చికెన్ ఫ్రైకి అయితే చాలా టేస్ట్ వస్తుంది. నా వీడియోస్ అయితే చాలా న్యాచురల్గా ఉంటాయండి. ఇంకా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, అలాగే లాస్ట్ వరకు కూడా చూడండి వీడియోని. ఇంక ఇదైతే చికెన్ కర్రీ అండి. ఇంకా బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇక ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. అంటే కొంచెం ఆ ముక్కలు మునిగేదాకా కొంచెమే పోసుకోవాలి, మరి ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనం ఉడికించుకోవాలండి.
ఎక్కువ కాదు.
ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనకి ఇది కర్రీ రెడీ అయినట్లు. ఒక పక్కన చికెన్ కర్రీ, ఒక పక్కన చికెన్ ఫ్రై గుమగుమ గుమలాడిపోతుందండి ఇంట్లో. ఇక మా వారు అంటున్నారు యూట్యూబ్ పుణ్యమా అని చాలా బాగా నేర్చుకుంటున్నా, వంటలు అయితే చాలా బాగా చేస్తున్నావు అంటున్నారండి.
లోనైతే.
మనం ఈ చికెన్ ఫ్రైలోకి ఒక స్పూన్ వేసాం కదా, చూడండి ఎంత కలర్ వచ్చిందో. ఇప్పుడు ఇది రెండో స్పూన్ అనమాట ఇప్పుడు వేసింది. ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు, కానీ బాగా స్పైసీ ఎక్కువ అయిద్దండి, కడుపులో మంట వచ్చేస్తుంది. అందుకని చూసి మనం మసాలాలు కూడా చూసి వేసుకోవాలి. చికెన్ ఫ్రై చికెన్ కర్రీ ఇంకా ఆల్మోస్ట్ అయిపో వస్తుందండి. ఇంకా చికెన్ కర్రీలోకి అయితే నేను కొత్తిమీర కూడా వేసేసాను, ఇప్పుడు మీరు చూసారు వీడియోలో. చికెన్ ఫ్రై అయితే ఎప్పుడు ఇలా తిప్పుతూ ఉండాలండి, మనం గ్యాస్ స్టవ్ దగ్గరే నిలబడి తిప్పుతూ ఉండాలి. అదే మనం ఇంకా బా అక్కడ కూర్చొని టీవీ దగ్గర కూర్చొని కాసేపు అదే ఇంకా ఫ్రై అయిద్దిలే అని ఉంచామనుకోండి, అడుగు మాడి ఇంకా వాసన వస్తుంది, మాడు వాసన. ఈ చికెన్ ఫ్రైకి సైడ్లు కొంచెం అతుక్కొని ఉన్నాయి కదా, అదంతా ఆ గ్రేవీ అంతా మనకు రావాలంటే కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఆ సైడ్లు మొత్తం గీరి కిందది కూడా బాగా గీరితే ఇంకా అలా గ్రేవీ లాగా వచ్చి ముక్కకైతే బాగా పట్టి ఇంకా బాగా టేస్ట్ ఉంటుందండి.
ఇక
చికెన్ ఫ్రై అంటే బాగా డ్రై లాగా కూడా చేసుకోవచ్చు, అలా కూడా ఒకసారి చేసి చూపెడతాను. కానీ మా పిల్లలకేం ఇలాగే ఇష్టం.
ఇంకా
దీంట్లోనైతే కసూరి మేతి కూడా వేసానండి. కసూరి మేతి కొంచెం వేడి చేశాను అనమాట ఆ చిన్న కళాయిలోనే. ఇక దాన్ని కొంచెం మనం చేత్తో ఇలా నలిపామంటే ఇక పొడి పొడిలాగా అయిద్ది. కసూరి మేతి వేస్తే ఏంటంటే చాలా టేస్ట్ ఉంటుందండి కర్రీ కానీ ఫ్రై కానీ. ఇక నేను ఇంట్లో వేసాను అనమాట, దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం వేసేసాను. ఇక కర్రీ చూడండి, ఇక ఆయిల్ సపరేట్ అవుతుంది అనమాట. ఇలా ఆయిల్ సపరేట్ అయిందంటే ఇక మనకి ఆల్మోస్ట్ ముక్క కూడా ఉడికినట్టు. ఎందుకంటే దీనికి పెరుగు కూడా పట్టించాం కదా, ఇంకా బాగా జ్యూసి జ్యూసీ ముక్క కూడా చాలా మెత్తగా బాగుంటుందండి తింటుంటే. ఒకసారి ట్రై చేయండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీరు కూడా ఇట్లాగే మంచిగా నీట్గా వండుకొని తింటారని చెప్తున్నాను. ఫ్రై చూడండి, చూస్తుండగానే కలర్ అయితే చేంజ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఆ మసాలా వల్ల.
ఆ మసాలా కొంచెం వాటర్ సైడ్లు పోసాం కదా, ఇక దానివల్ల అనమాట. చూడండి ఈ కలర్ వస్తే ఇంకా మనకి ఆల్మోస్ట్ ఫ్రై కూడా అయిపోయినట్టే అనమాట. ఇక దానిపైన కొత్తిమీర కూడా చల్లుతున్నానండి. పక్కన కర్రీలో కూడా వేసేసానండి కొంచెం కొత్తిమీర. ఇందాక కొంచెం వేసాను కదా, అందుకని నేను కొంచెం వేస్తున్నాను. ఇక దీంట్లో దాంట్లోకి రెండిట్లోకి సమానంగా వేసేసుకుంటే ఇక చూడండి ఇలా ఉడికిపోద్ది అనమాట. ఇంకా చూడండి కర్రీ చూడండి ఎంత బాగా గ్రేవీ వచ్చిందో, నీళ్ళ నీళ్ళ కాకుండా బాగా చిక్కగా తిక్కుగా ఉంది చూడండి. ఇలా తిక్కుగా ఉంటే మనకి తినటానికి బాగుంటుంది, ముక్కలు కూడా చాలా మెత్తగా బాగుంటాయి అనమాట. ఇంకా మరీ కూరలు చూపెట్టడం ఇంతసేపు అని మీరు అనుకోవచ్చండి, కానీ అవి బాగా ఉడికేది కూడా మీకు చూపించాలి కాబట్టి నేను ఇంతసేపు ఇంకా వీడియో తీసాను అనమాట. లేకపోతే ఎప్పుడో ఎడిటింగ్లో మొత్తం తీసేసి మామూలుగా ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటనేది చూపించేయచ్చు. కానీ మరి నేను చేసేదంతా మీకు తెలియాలి కదండి. ఇంక ఇలా బాగా అడుగునంత అంటుకుపోయింది మొత్తం బాగా ఇట్లా ఆ గంటతో ఏంటంటే బాగా గీరేస్తే మొత్తం మనకి ఇంకా గ్రేవీ కూడా వస్తుందండి. ఇంకా ఫ్రై కూడా అయిపోయింది, ఇక కర్రీ అయిపోయింది. కర్రీలో కొంచెం ధనియాల పొడి వేసానండి. ధనియాల పొడి కూడా నేను ఇంట్లోనే పట్టుకున్నది. ఇంకా అన్నం కూరల ప్రస్తావన అయితే ఇంక అంతటితో మధ్యాహ్నంతో అయిపోయిందండి. తినేది చూపిద్దాం అనుకున్న స్టోరేజీ ఫుల్, అందుకని ఇక చూపించలేదు. ఇక ఈవినింగ్ ఫోర్ అయ్యేపాటికి మా వారికి అయితే టీ పెట్టించాను. ఇక ఇవైతే నేను చూపించలేదు, ఇవైతే దోశలకు నానబోసానండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.